Hello, hi friends, welcome to SRH dairy farm. ఇది గురజాల సంత అండి. గురువారం గురువారం ఇక్కడ గురజాలలో సంత అయితే జరుగుతుంది. మంచి మంచి గొర్రెలు, క్వాలిటీ గొర్రెలు వస్తాయండి. క్వాలిటీ గేదెలు చూసుకోవచ్చు. ప్యూర్ రింగ్ అండి, మంచి జాతి గేదె. ఇలాంటి మంచి మంచి గేదెల కోసం, మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇక్కడైతే బేరం జరుగుతుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.